తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా నర్సాపూర్లోని విద్యుత్ సబ్స్టేషన్ను మాజీ మంత్రి సిద్ధిపేట ఎమ్మెల్యే టి హరీష్ రావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా సబ్స్టేషన్లోని లాగ్ బుక్ను పరిశీలించి రైతులకు అందుతున్న విద్యుత్ సరఫరా వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన హరీష్ రావు రాష్ట్రంలో రైతులకు అందుతున్న కరెంటుపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు నాణ్యమైన విద్యుత్తును నాలుగు గంటల పాటు నిరంతరంగా ఇరవై నాలుగు గంటల సైకిల్లో అందించామని, అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరిస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ ఇస్తామని హామీ ఇచ్చిందని, కాని ప్రస్తుతం వాస్తవ పరిస్థితి భిన్నంగా ఉందని హరీష్ రావు అన్నారు. రోజుకు కేవలం పన్నెండు నుంచి పదమూడు గంటల మాత్రమే విద్యుత్ సరఫరా జరుగుతోందని, అది స్థిరంగా కాకుండా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి నెలకొందని మండిపడ్డారు. విద్యుత్ సరఫరా సరిగా లేకపోవడంతో వ్యవసాయ పనులు తీవ్రంగా దెబ్బతింటున్నాయని, మోటార్లు కాలిపోతున్నాయని, పంటలకు నీరు అందక రైతులు ఆందోళన చెందుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు ప్రశ్నిస్తే అధికారుల నుంచి సరైన సమాధానాలు రావడం లేదని కూడా విమర్శించారు. రైతులకు నాణ్యమైన విద్యుత్ ఇవ్వడమంటే కేవలం గంటలు పెంచడమే కాదని, వోల్టేజ్ సమస్యలు లేకుండా నిర్ణీత సమయంలో కరెంట్ ఇవ్వడమే అసలైన సేవ అని హరీష్ రావు స్పష్టం చేశారు. ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకి ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ రైతుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు తాము కృషి చేస్తామని తెలిపారు. విద్యుత్ సరఫరా వ్యవస్థను బలోపేతం చేయాలని కోరారు. మొత్తంగా నర్సాపూర్ సబ్స్టేషన్ తనిఖీతో మరోసారి రాష్ట్రంలో రైతులకు కరెంట్ అంశం రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. Bureau report, Spoorthi India news, ఉమ్మడి మెదక్ జిల్లా ప్రతినిధి ఎన్ రాజగౌడ్ నుంచి. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
గతంలో కరెంట్ సరిగా రాలేదు, మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ వస్తే మళ్ళీ కరెంటు సరిగా రానటువంటి పరిస్థితి ఉంది. నాడు ఎరువులకు ఇబ్బంది పడ్డారు, నేటి కాంగ్రెస్ పాలనలో ఎరువులకు ఇబ్బంది పడుతుంది. నాటి కాంగ్రెస్ పాలనలో కరెంటుకి ఇబ్బంది, మళ్ళీ నేటి కాంగ్రెస్ పాలనలో కరెంటుకి ఇబ్బంది అవుతా ఉంది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, దయచేసి ఇరవై నాలుగు గంటల కరెంట్ అందించండి. భట్టి విక్రమార్క గారు, నువ్వు పోయి పెద్ద పెద్ద మాటలు కేసీఆర్ గారి మీద మాట్లాడడం కాదు. కేసీఆర్ అంటేనే ఇరవై నాలుగు గంటలకు ఆయన బ్రాండ్ అంబాసిడర్. కలలో కూడా కననిది ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా రైతుల కోసం ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం.
మోటార్లు కాలకుండా, ట్రాన్స్ఫార్మర్లు కాలకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ ఈరోజు మీరు వచ్చిన తర్వాత పన్నెండు పదమూడు గంటల కరెంటు కూడా రైతులకు రావడం లేదు. వ్యవసాయ శాఖ అధికారులకు ఇవాళ విద్యుత్ శాఖ అధికారులే వాళ్ళకు రైతులకు మెసేజ్లు పెడతా ఉన్నారు. నా నియోజకవర్గం విఠలాపూర్లో కూడా అసెంబ్లీలో చర్చ పెట్టండి, విద్యుత్ సమస్యల మీద అసెంబ్లీలో చర్చ పెట్టండి, మీకు నిజాయితీ ఉంటే మీరు నిజంగా రైతులకు మేలు చేసిన వాళ్ళైతే చర్చ పెట్టండి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు లోకల్ బాడీ ఎన్నికలు పెట్టమంటే రైతులు తిరగబడుతున్నారు. రైతులకు బోనస్ ఎగ్గొట్టినా, ఎరువులు సరఫరా చేయలేకపోయినా, కరెంటు సరఫరా చేయలేకపోయినా, వడ్లు పూర్తిగా కొనలేకపోయినా, రైతు బంధు ఎగ్గొట్టినా అని చెప్పి ఇవాళ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టమంటే తోకముచ్చిండు రేవంత్ రెడ్డి. కోఆపరేటివ్ ఎన్నికలు, డీసీసీబీ ఎన్నికలు పెట్టమంటే తోకముచ్చిండు. మున్సిపల్ ఎన్నికలు మాత్రం ఫిబ్రవరిలో పెట్టారట. ఎందుకంటే రైతులు ఉండరు కదా. రైతులు ఉండేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కారు గుర్తు కనబడే ఎలక్షన్లు ఏమో పెట్టడట. ఏది జెడ్పీటీసీ ఎంపీ ఎన్నికలు కానీ ఎంపీటీసీ ఎన్నికలు పెట్టాడట. కోఆపరేటివ్ ఎన్నికలు ఎందుకంటే అచ్చంగా రైతు ఎన్నికలు కదా, ఓడిపోతారనే భయంతో ఆ ఎన్నికలు పెట్టడట. ఫిబ్రవరిలో మున్సిపాలిటీ మాత్రమే పెడతారట. మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఎందుకు వాయిదా వేస్తున్నావు? కోఆపరేటివ్ ఎన్నికలు పెట్టకుండా ఎందుకు నామినేటెడ్ పదవులు ఇస్తున్నావు కాంగ్రెస్ కార్యకర్తలకు? రైతులకు ఎన్నికలు పెట్టి గెలవచ్చు కదా. నువ్వు నిజంగా రైతులకు సేవ చేసిన వాడు అయితే, రైతులకు మేలు చేసిన వాడు అయితే నువ్వు ఎలక్షన్లు పెట్టు. ఎలక్షన్లు ఎందుకు పెట్టలేవు? నేను అడుగుతా ఉన్నా. అంటే ఈ ప్రభుత్వం అంతా రైతుల్ని దగా చేసింది, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతులకు అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం. ఇవాళ స్పష్టంగా అర్థమైపోయింది కదా. నర్సాపూర్ సబ్ స్టేషన్లో లాగ్ బుక్ చూస్తే పన్నెండు గంటల కరెంటే వస్తుంది. చెప్పుడు ఇరవై నాలుగు, ఇచ్చుడు పన్నెండు. ఈ అధికారి మీద చర్య తీసుకోవడం తప్పు. నువ్వు మళ్ళా పాపం ఇక్కడ లైన్ మెన్ సస్పెండ్ చేసుడో ఓ ఏఈని సస్పెండ్ చేయడం కాదు. నువ్వు మీదికెళ్ళి కరెంట్ ఇస్తే ఆయన ఇయ్యడా ఏంది? నువ్వు మీదికెళ్ళి కటింగ్ పెడితే, నువ్వు మీదికెళ్ళి ఆదేశాలు ఇస్తే నువ్వు ఏం చెప్తే గది చేస్తారు. కరెంట్ ఏమన్నా తింటారా, దాచుకుంటారా? పాపం ఆపరేటర్ ఏం చేస్తాడు, ఏఈ గారు ఏం చేస్తారు? ఏఈ గారైనా ఆపరేటర్ గారైనా మీదికెళ్ళి ఎంత వస్తే గంత రైతులకు ఇస్తారు. నువ్వు మేము వచ్చి చూసినామని చెప్పి లైన్ మెన్నో ఏఈల మీద చర్యలు తీసుకోవడం కాదు. ఎందుకంటే ఏమైంది, మేము ఆడ ట్రాక్టరు చిప్పలతుర్తికి పోయి ఆడ ట్రాక్టర్ మూలకు పడి ఉన్నది, గ్రామ పంచాయతీలో డీజిల్ లేదని చెప్పారు వాళ్ళు. పాపం డీజిల్ లేదంటే నువ్వు పంచాయతీ సెక్రటరీని సస్పెండ్ చేస్తావు. నువ్వు మీదికెళ్ళి పైసలు ఇచ్చినాక డీజిల్ పోయారా, ట్రాక్టర్ నడపరా? నువ్వు మీదికెళ్ళి కరెంట్ ఇచ్చినాక ఆపరేటర్ ఏమైనా దాచుకుంటాడా కరెంటు? బరాబర్ రైతులకు ఇస్తాడు. నువ్వు మీదికెళ్ళి బంద్ పెడుతున్నావు. కింద చిన్న చిన్న అధికారుల మీద చర్యలు తీసుకోవడం కాదు, నిజాయితీగా ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాను. ఈ రేపటి నుంచి పదమూడు గంటల కరెంటే వస్తుంది, ఉదయం నాలుగింటికి కరెంట్ ఇస్తాము అని విద్యుత్ శాఖ అధికారులు రైతుల ఫోన్లకు మెసేజ్ ఇచ్చారు.
నాకు మా రైతే నిన్న పంపించాడు విఠలాపూర్ గ్రామం నుంచి, చిన్నకోడూరు మండలం విఠలాపూర్ గ్రామం నుంచి, సార్ మొదట్లో ఒంటి గంటకు వస్తుండే, తర్వాత రెండు అయింది, తర్వాత మూడు అయింది, ఇప్పుడు నాలుగింటికి ఇస్తారట సార్ పొద్దున కరెంటు, సాయంత్రం నాలుగుకు ఐదుకు పోతుంది, పొద్దున నాలుగుకు వస్తున్నది, పదకొండు పన్నెండు గంటలు తీసేస్తుంది సార్, మరి ఇబ్బంది అవుతున్నది సార్, అంతా పదమూడు గంటల కరెంటే వస్తుందని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పంపిన మెసేజ్ను రైతులు నాకు నిన్న పంపారు. ఈరోజు ఇక్కడికి వస్తూ ఉంటే సునీతా లక్ష్మారెడ్డి గారికి మా మద్దూరు గ్రామ రైతులు ఫిర్యాదు చేశారు, మాకు పన్నెండు పదమూడు గంటలే వస్తుందని ఎమ్మెల్యే గారికి చెప్పారు. మరి నిజమా అసలు ఏంటని మేము ఈరోజు నర్సాపూర్ పన్నెండు గంటలు ఒకరోజు, పదమూడు గంటలు ఒకరోజు, పద్నాలుగు గంటలు ఒకరోజు వచ్చినట్టుగా ఆ లాగ్ బుక్ యొక్క రికార్డు స్పష్టంగా తేల్చి చెప్తా ఉంది. అంటే ఈ ప్రభుత్వం అంతా మోసం, దగ. నువ్వు ఏది కూడా సగం సగమే. నువ్వు ఇప్పుడు బోనస్ ఇస్తా అన్నావు, వానకాలం ఇచ్చినావు, యాసంగి ఎగ్గొట్టినావు. రెండు పంటలకు రైతు బంధు ఇచ్చినావు, రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టినావు. అదేవిధంగా ఇవాళ కరెంటు కూడా ఇరవై నాలుగు గంటలు ఇస్తా అన్నావు, పన్నెండు గంటల కరెంటే ఇస్తున్నావు. ఏది చూసినా సగం సగమే ఉన్నది నీ సంసారం. చెప్పుడేమో రూపాయి, ఇచ్చేదేమో ఆటాన. కరెంటు ఇరవై నాలుగు గంటలు చెప్పినావు, పన్నెండు గంటలు ఇస్తున్నావు. రైతు బంధు ప్రతి పంటకి ఇస్తా అన్నావు, రెండు పంటలు ఎగ్గొట్టినావు. బోనస్ ప్రతి పంటకి ఇస్తా అన్నావు, ఒక పంటకి ఇచ్చినావు, ఒక పంటకి ఎగ్గొట్టినావు. అంటే నీది ఎగవేతల ప్రభుత్వం, కోతల ప్రభుత్వం నీది. అన్నిట్లలో కోతలే. కరెంటుల కోతనే పెట్టినావు, బోనస్ల కోతనే పెట్టినావు, రైతు బంధుల కోతనే పెట్టినావు. కోతల ప్రభుత్వం, ఎగవేతల ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో మరి నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వండి. అసెంబ్లీ పెడతా అంటున్నావు కదా, దమ్ముంటే ఈ రాష్ట్రంలో విద్యుత్ సరఫరా మీద అసెంబ్లీలో చర్చ పెట్టండి. అసెంబ్లీ పెడితే నువ్వు పారిపోతున్నావు, నువ్వు ఒకరోజు పెడుతున్నావు, అసెంబ్లీ బంద్ చేసుకొని పోతున్నావు. ప్రతిపక్షాల మీద బురద జల్లడం కోసం అసెంబ్లీ పెడుతున్నావు తప్ప ప్రజా సమస్యల మీద చర్చించడానికి నువ్వు అసెంబ్లీ పెట్టడం లేదు. ఇలా రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. పంటల కొనుగోలులో ప్రభుత్వం ఫెయిల్ అయింది, విద్యుత్ సరఫరాలో ప్రభుత్వం ఫెయిల్ అయింది, తుఫాను వల్ల, వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతుల్ని ఆదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు రైతులకు కేవలం పన్నెండు గంటల కరెంటు మాత్రమే సరఫరా చేస్తున్న పరిస్థితి ఉన్నది. మేము ఈరోజు నర్సాపూర్ సబ్స్టేషన్లో ఇరవై ఐదు గది పది ఇగో నాలుగు గంటలకు త్రీ ఫేజ్,
ఐదు గంటలకు
ఐదు గంటలకు సింగిల్ ఫేజ్. ఇది కూడా
సింగిల్
ఇక్కడ నుంచి ఐదు పోయింది. ఐదు గంటలు గతంలో కరెంట్ సరిగా రాలేదు, ఇచ్చుడు పన్నెండు గంటలు.
ఫోర్ టు టూ అయితే
అరే
సరే, ఎట్లయినా ఒక వన్ అవర్ కదా ఇటైనా డిఫరెన్స్ అయినా మీరు అన్నట్టుగా కూడా.
అంటే వన్ అవర్ ఆపరేటర్ మీద పడుతుంది సార్.
చూపోయింది, లాగ్ బుక్కే చెప్తుంది. నాలుగింటి కరెంటు పోయింది ఇరవై రెండు తారీఖు, పొద్దుగాల నాలుగింటికి వచ్చింది, పన్నెండు గంటల కరెంట్ వస్తుంది. టూ ఓ క్లాక్
అయితే
జిహెచ్ అంటే
అది గవర్నమెంట్ హాస్పిటల్ సార్.
ఇది ఆ feeder industrial
Industrial industrial
industrial agriculture
ఇది అగ్రికల్చర్, అది agriculture feeder అది.
R W S mission Bhagiratha
Reddipalli agriculture
ఇది ఏంటంటే ఇది ఏం రాసింది?
single phase sir.
single single phase, ఇది single phase.
Single phase single phase single phase ఈ నుంచి three
Three phase sir.
ఎక్కడ త్రీ ఉంది?
టూ ఓ క్లాక్ ఇస్తారు, త్రీ ఓ
మార్నింగ్ ఫోర్ టైం వస్తుంది. ఇవాళ ఎన్ని గంటలకు వచ్చింది బాబు ఆపరేటర్?
Sir త్రీకి ఇచ్చేసారు, టూకి ఇచ్చేసారు సప్లై, త్రీకి లోడ్ వేస్తాం మనం.
అదే
పక్కపెట్టు, త్రీకి వచ్చి.
లేదు సార్, త్రీ అంటే టూ టూకి ఇస్తారు.
టూకి వస్తుంది సార్ లోడ్.
అరే పోయి టూకు రాయి మరి, త్రీకి ఎందుకు రాసిన? ఇక్కడ ఎన్ని గంటలకు త్రీ ఫేజ్ కరెంట్ ఇస్తే అన్ని గంటలకు రాస్తాం.
అంటే టూ ఓ క్లాకే అంటే టూ కాగానే చెప్తారు, అప్పటి వరకు సింగిల్ ఫేజ్ అని రాస్తారు.
బట్ ఇక్కడ చార్జ్ చేసింది తీన్ బజే రాసి చార్జ్ చేశాను.
లేదు సార్.
రైతుకి ఎప్పుడు చేస్తే.